హలో అండి, welcome back to my channel మా ఇంటి వంటశాల. ఈరోజు మన వీడియో వచ్చేసి చల్ల చల్లని వెనీలా ఐస్ క్రీమ్ అండి. ఐస్ క్రీమ్ అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా ఐస్ క్రీమ్ని చాలా ఇష్టంగా తింటారండి. మరి చల్ల చల్లని ఎంతో టేస్టీగా ఉండే అలాగే నోట్లో వేసుకుంటే కరిగిపోయే ఈ వెనీలా ఐస్ క్రీమ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మనం ఇప్పుడు చూద్దామండి. ఇక్కడ నేను ఒక కడాయిని తీసుకొని అందులో 1 లీటర్ వరకు పాలను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని వీటిని మనం మంచిగా మరిగించుకోవాలండి. ఇప్పుడు ఈ పాలు మరిగేలోపు మనం ఒక గిన్నెని తీసుకొని అందులో కొద్దిగా పాలను తీసుకొని ఈ పాలల్లో ఒక స్పూను కార్న్ఫ్లోర్ని వేసుకొని ఈ కార్న్ఫ్లోర్ ఉండలు లేకుండా మనం పాలల్లో కలిసే విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ పాలు అనేవి మరగడం స్టార్ట్ అయ్యాయి. ఈ పాలు మనకి ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో తిప్పుకుంటూ ఈ పాలని మంచిగా మనం ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా కార్న్ఫ్లోర్ వేసి కలుపుకున్నటువంటి ఈ పాలను కూడా ఈ మరుగుతున్న పాలల్లో వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో తిప్పుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇక్కడ మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలను మనం మంచిగా మరిగించుకోవాలి. లేదంటే అడుగు మాడిపోయి మనకి ఐస్ క్రీమ్ అనేది అంత బాగుండదండి. కాబట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గరిటెతో ఈ పాలను మంచిగా కలుపుకుంటూ ఈ పాలు చిక్కబడేంత వరకు మనం వీటిని మరిగించుకోవాలండి. చూడండి, మనకి ఇక్కడ పాలు అనేవి చిక్కబడడం స్టార్ట్ అయ్యాయి. ఇలా పాలు అనేవి చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలను మనం మంచిగా చల్లారనివ్వాలండి. ఈ పాలు మనకి చల్లారిన తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో ఈ పాలను వేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 గంటలు దీన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా ఒక 2-3 గంటల తర్వాత దీన్ని ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీసి మూత తీసి చూద్దాము. చూడండి, ఈ పాలనే మనకి గట్టిగా అయ్యాయి. ఇప్పుడు దీన్ని అంతటినీ కూడా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో ఈ గట్టిగా అయినటువంటి ఈ పాల మిక్చర్ని ఇందులో వేసుకొని ఇప్పుడు ఇందులోనే స్వీట్నెస్ కోసం ఒక 3 స్పూన్ల షుగర్ని యాడ్ చేసుకోవాలండి. అలాగే ఇందులో నేను కొద్దిగా ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే పాల మేగడను కూడా ఇందులో వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని దీన్ని మనం మంచిగా ఒక 5 నిమిషాలు మిక్సీ పట్టుకోవాలండి. ఈ పాలు మనకి క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు కూడా దీన్ని మనం మంచిగా మిక్సీ పట్టి తీసుకోవాలి. చూడండి, మనకి పాలు అనేవి ఎంత క్రీమీ క్రీమీగా తయారయ్యాయో. ఇప్పుడు వీటిని అదే బౌల్లోకి వేసుకొని ఇలా ఇందులోనే కొద్దిగా ఎండు ద్రాక్షని అలాగే కట్ చేసుకున్నటువంటి జీడిపప్పును కూడా ఇందులోకి వేసుకొని పైన ప్లాస్టిక్ కవర్తో క్లోజ్ చేసి మూత పెట్టుకొని దీనిని ఒక 6 గంటలు డీప్ ఫ్రిడ్జ్లో మనం ఉంచాలండి.
ఇలా 6 గంటల తర్వాత మరలా దీన్ని బయటకు తీసి
మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి ఐస్ క్రీమ్ అనేది గట్టిగా ఎంత బాగా రెడీ అయిందో. ఇలా రెడీ అయినటువంటి ఈ ఐస్ క్రీమ్ని గుంట గరిటె సహాయంతో ఈ విధంగా కప్పులోకి తీసుకొని పైన బాదం ముక్కలతో గార్నిష్ చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కనుక మీరు కూడా మీ ఇంట్లో ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టామంటే బయట కొనే ఐస్ క్రీమ్ లాగే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కనుక మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసి పెట్టారంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఇంతేనండి, మనకి ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.